పల్లి ఉండలు వేరుశనగ ముద్దలు ఎన్ని వచ్చాయో అరకిలోకి 22 వచ్చాయి అన్నమాట. చక్కగా వచ్చాయి. టేస్ట్ చూసి చెప్తాను. హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను సుధారాణి. ఈరోజు పల్లీ ఉండలు తయారు చేయ విధానం చేసి చూపిస్తాను చూడండి. వేరుశనగ ముద్దలు అనమాట. అరకిలో వేరుశనగ పప్పు, పావు కిలో బెల్లం, ఆర్గానిక్ బెల్లం. దీన్ని బాగా నలగొట్టుకొని పొడి చేసుకోవాలి. వీటిని వేయించుకోవాలి. అరకిలో వేరుశనగపప్పు స్టవ్ ఆన్ చేసుకొని చక్కగా వేయించుకుందాం. వీటిని బాగా కరకరలాడేటట్టు వేయించుకోవాలి. మీడియం మంట మీద పెట్టుకొని వేయించుకోవాలి. కలబెడుతూ ఉండాలి వేగేదాకా. వేగిని మంచి స్మెల్ వస్తుంది. వేగినట్టు చక్కగా ఎలా అంటే పొట్టుపోవాలి. ఇంకా చల్లార్చుకొని బేడాలు చేసుకుందాము. వేగిని ఇంక దించేద్దాం స్టవ్. చక్కగా ఇలా వేగాలన్నమాట. పల్లీల్ని చక్కగా ఇవో చల్లారిపోని పొట్టు అంతా పోతే బేడలు అవుతాయి అన్నమాట. ఇలాగా చక్కగా ఇలాంటిది ఒకటి తీసుకొని ఇలా అంటే బేడలు అయిపోతాయి. అలా అనుకొని మొత్తాన్ని బేడలు చేసుకొని ఈ పొట్టంతా చెరుక్కోవాలి. చాట్లో వేసుకొని చెరుక్కుందాం బేడలు చేసి. పల్లీలన్నీ ఇలా బేడలుగా చేసుకున్న తర్వాత స్టవ్ పెట్టి బాండీ పెట్టి దీనిలో కొంచెం అర గ్లాసు వాటర్ వేసుకోవాలి. తర్వాత బెల్లాన్ని వేసుకుందాం. అర గ్లాస్ వాటర్ వేసి తర్వాత ఈ బెల్లాన్ని వేసి నలగొట్టుకునే బెల్లాన్ని పావు కిలో బెల్లాన్ని వేసుకుందాము. దీన్ని కరిగించుకుందాం. ఇప్పుడు వేడికి అంతా కరుగుతుంది, కలబెట్టుకుందాం. బాగా గట్టి పాకం వచ్చేదాకా పట్టుకోవాలి. పాకాన్ని ఇలా తిప్పుతూ ఉండాలి. పాకం దగ్గర పడుతుంది, చూసుకుందాం ఒకసారి. బెల్లం అంతా కరిగి పాకం దగ్గర పడుతుంది. ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని ఇలా చూసుకోవాలి. బాగా గట్టి పాకం రావాలన్నమాట. ఇంకా రాలేదు.
వస్తుంది. ప్లేట్కి వేసి కొడితే కణ కణమని సౌండ్ రావాలి. ఎటంటే అటు వంగిపోవాలి, టంగుమని సౌండ్ రావాలి. గట్టి పాకం రావాలి ఎప్పుడు కూడా వేరుశెనగ ముద్దలకి. ఇది అరిసెల పాకం అన్నమాట. ఇంకొకసారి చూసుకుందాము. చక్కగా ఇది కూడా గట్టిగా వచ్చేసింది ఆల్రెడీ. ఇలా వస్తే చాలు. ఇంకా పాకం వచ్చేసింది. దీన్ని కలబెట్టేసుకుందాం. దించుకొని ఉండలు చేసుకుందాం. చక్కగా ఇలా కలబెడుతుంటే అట్లా తీగలు తీగలుగా రావాలి. వచ్చేసిందన్నమాట. ఇలా ముద్దలు చేసుకొని ఉంచుకోవటం వేరుశనగ ముద్దలు. కొంచెం కాలుతుంది, వేడి పట్టాలి. వేడి మీద ఉండగానే చేసేసుకోవాలి. అన్నిటినీ ఇలానే చేసుకుందాం వేరుశనగ ముద్దలు. పల్లి ఉండలు టేస్ట్ చెప్తాను. చక్కగా ఎన్ని వచ్చాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వేరుశనగ ముద్దలు. చాలా బాగా వచ్చాయి. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి, 50 అబోవ్ వాళ్ళకి, మోకాళ్ళ గుజ్జుకి బాగా వేరుశనగ ముద్దలు బాగా పనిచేస్తాయి. మీరు కూడా తప్పకుండా చేసుకొని తినండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.